రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై నెహ్రూ.
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బార్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాయడం జరిగింది. ఆ యొక్క సిద్ధాంతం అంటే గాంధీ సిద్ధాంతం, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని పార్లమెంట్ లో పెట్టి రాజ్యాంగంగా ఆమోదింపజేసినటువంటి మహనీయుడు మరి మన నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారి తండ్రి. మరి ఆ రాజ్యాంగం ఉండడం మూలంగానే ఇవాళ ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు, జీవించే స్వేచ్ఛ, సమానత్వపు హక్కు, అదే విధంగా అంటరాని తనానికి వ్యతిరేకం, ఇలా మరి అనేక హక్కులను భారత రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. కానీ దీనికి పోటీగా BJP ప్రభుత్వం మనుధర్మము అనేది ముందుకు తెస్తుంది. మనుధర్మము అంటే రాజ్యాంగం కంటే ముందు కులం పేరుతోటి మీరు దళితులు మా కాళ్ళ కిందనే పుట్టినట్టుగా ఉండాలి అనేది అది చెప్తుంది మనుధర్మం అనేది. అన్ని వర్గాలు మనం అందరం కూడా ఆ మనుధర్మంలో కింద పాదాల కింద పుట్టినమనే చెప్తుంది ఆ మనుధర్మం. ఇప్పుడున్నటువంటి బీసీలు గాని, ఎస్సీలు గాని, ఎస్టీలు గాని మనుధర్మంలో. కాబట్టి మరి ఆ అధర్మానికి వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ధర్మాన్ని తీసుకొచ్చి ఇన్ని సంవత్సరాలు మరి డెబ్బై ఆరు సంవత్సరాలు స్వేచ్ఛగా మనం బతకగలుగుతున్నామంటే వారిచ్చినటువంటి భారత రాజ్యాంగం. అందరు ఏమంటారు, ఆ ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిర్రు అని. ఎస్సీ ఎస్టీలకు అదనంగా రిజర్వేషన్ అవకాశాలు వచ్చినాయి అలా. ఈ రోజు కూడా ఈ రోజు కూడా మరి గాంధీ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం తోటి ఢిల్లీలో ఢిల్లీలో బీసీలు కూడా పెద్ద ఎత్తున మేమెంతో మాకంత అనే హక్కు కావాలి అని ఢిల్లీలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పోరాటం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళడం జరిగింది.